వెంకట్రావు గారికి స్వాగతం, సుస్వాగతం. సూర్యాపేట జిల్లాను అన్ని శాఖలను మమేకం చేస్తూ అందరినీ తనదైన శైలిలో ఈరోజు సూర్యాపేట జిల్లాను అన్ని రంగాలలో ముందుకు తీసుకుపోతున్నటువంటి మన జిల్లా కలెక్టర్.
జాతీయ పతాకం.
అన్నా దేనికి ఉంది?
जय श्रीमान, परेड आपके निरीक्षण के लिए हाजिर है।
విధంగా మన జిల్లా ఎస్పీ రాహుల్ హెగ్డే గారు ఈ సూర్యాపేట జిల్లాను అన్ని శాఖల పరంగా ఎందరెందరో త్యాగదనుల త్యాగ ఫలితంగా ఈ రోజు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలకి.
जय श्रीमान, परेड को मंच से गुजारने की अनुमति प्रदान करें। परेड कंधे।
चलेगा। మూడు పరేడ్ बाएं से
హలో, ఈనాటి ముఖ్య అతిథులు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన జిల్లా కలెక్టర్ వెంకట్రావు గారికి, అదేవిధంగా మన జిల్లా ఎస్పీ రాహుల్ హెగ్డే గారికి గౌరవ వందనం చేస్తున్నటువంటి మన సూర్య ఎందరెందరో మహానుభావులను తలుచుకుంటూ కదం కదం తొక్కుతూ
ట్రాక్ అవతలుండు నరేష్, అవతలుండు, ట్రాక్ అవతల.
I P S twenty second batch, seventy six R R, Telangana cadre. First Platoon Commander Mahesh R S I, twenty twenty batch, first posting Bhuvanagiri, second posting Suryapet.
R S I Mahesh తన బృందంతో అతిథులకు గౌరవ వందనం చేస్తున్నటువంటి మన సూర్యాపేట పోలీస్ బలగం.
Second Platoon Commander Rajashekar R S I, two thousand eighteen batch, first posting C A R headquarters Hyderabad, second posting Suryapet. Third Platoon Commander S A Ansar Rahman R S I, two thousand eighteen batch, first posting C A R headquarters Hyderabad, second posting Suryapet. Fourth Platoon Commander
మిగతా ఇస్తే మళ్ళీ నేను చెప్తా. చెప్పి ఆమె.
समीक्षा क्रम में आगे बढ़ेगा मध्य से चल। परेड जनरल सल्यूट सलामी शस्त्र।
ఇచ్చినటువంటి కలెక్టర్ గారికి జిల్లా అందరి తరఫున ధన్యవాదాలు తెలుపు.
వేడుకలలో మన సూర్యాపేట చిన్నారుల చేత
గణతంత్ర దినోత్సవ వేడుకకు విచ్చేసిన ప్రజాప్రతినిధులకు, ఇతర ప్రముఖులకు, జిల్లా అధికారులకు, ఉద్యోగులకు, అనధికారులకు, పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సిబ్బందికి మరియు జిల్లా ప్రజలకు ఈ సందర్భంగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఎందరో త్యాగదనుల పోరాట ఫలితంగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ పదిహేనున బ్రిటిష్ పాలన నుంచి విముక్తమై భారతదేశం స్వతంత్ర దేశంగా ఏర్పడిన విషయం మనందరికీ తెలిసిందే. కానీ భారతదేశ పౌరులందరినీ ఒక ప్రజాస్వామ్య వ్యవస్థలో నడిపించడానికి, స్వాతంత్ర పోరాట ఆశయాలను నెరవేర్చడానికి భారత ప్రభుత్వానికి రాజ్యాంగం లేనందున పంతొమ్మిది వందల ముప్పై ఐదవ ప్రభుత్వ చట్టం ఆధారంగా పరిపాలన కొనసాగింది. దేశ రాజ్యాంగాన్ని రూపొందించుకోవడానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అధ్యక్షతన కమిటీ ఏర్పాటు చేసి దాదాపు రెండు సంవత్సరాల పాటు మూడు వందల ఎనిమిది మంది సభ్యులు విపులంగా చర్చించి సవరణలు చేసి భారత రాజ్యాంగాన్ని అతిపెద్ద ప్రజాస్వామ్య రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్య రాజ్యాంగంగా రూపొందించడం జరిగింది. భారత స్వాతంత్ర పోరాటానికి నాయకత్వం వహించిన భారత జాతీయ కాంగ్రెస్ పంతొమ్మిది వందల ముప్పైలో పూర్ణ స్వరాజ్య కోసం ప్రకటన చేసి జనవరి ఇరవై తేదీకి ఉన్న ప్రాముఖ్యం తోటి ఆ తేదీ నుండి భారత రాజ్యాంగం అమల్లోకి తీసుకురావాలని నిశ్చయించడమైంది. ఆనాటి నుండి అనగా జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుండి బ్రిటిష్ కాలం నాటి భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదు రద్దు చేయబడింది. భారతదేశం సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా అవతరించింది. ఆ రోజు నుండి భారత ప్రజలందరూ సంపూర్ణ స్వేచ్ఛను, సమానత్వాన్ని, లౌకికత్వాన్ని, న్యాయాన్ని పూర్తి స్థాయిలో ఒక హక్కుగా పొందడం జరిగింది. ప్రజలందరికీ ప్రాథమిక హక్కులు కల్పించడం జరిగింది. అలాగే ప్రతి పౌరుడు దేశ సేవకు, దేశాభివృద్ధికి పాటుపడేలా బాధ్యతలను కల్పించడం జరిగింది. వీటన్నింటికీ గుర్తుగా రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు మనం గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటాం. ప్రతి పౌరుడు హక్కులను ఉపయోగించుకుంటూ బాధ్యతలను విస్మరించకుండా దేశ సేవకు, దేశాభివృద్ధికి పాటుపడాలి. కొత్త ప్రభుత్వంలో ప్రజాపాలన, పారదర్శక పాలన, సమాజంలోని అన్ని వర్గాలకు స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమాన అవకాశాలు దక్కాలన్నదే ప్రభుత్వ ముఖ్య లక్ష్యం. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చే కార్యాచరణ ఆరు గ్యారంటీల్లో ఒకటి మహాలక్ష్మి పథకం, రెండవది రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం. ఆ రెండు గ్యారంటీలను తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుండి అమల్లోకి రావడం జరిగింది. మహాలక్ష్మి పథకం కింద జిల్లాలో ఇప్పటి వరకు ఇరవై ఒక్క లక్షల ముప్పై రెండు వేల ఎనిమిది వందల అరవై మంది ప్రయాణికులు పల్లె వెలుగు మరియు ఎక్స్ప్రెస్ల ద్వారా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని ఉపయోగించుకున్నారు. రాష్ట్రంలోని పేద ప్రజలందరికీ ఉచితంగా కార్పొరేట్ వైద్యం అందించాలనే గొప్ప ఉద్దేశంతో రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం కింద ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు ఉన్న వైద్య సదుపాయాన్ని వైద్య సహాయాన్ని పది లక్షలకి పెం పెరుగుదల చేయడం జరిగింది. ఇది తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఇరవై నుండి పెంచడం జరిగింది. జిల్లాలో డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి జనవరి ఆరు వరకు ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీల కొరకు దరఖాస్తులను స్వీకరించడానికి జిల్లాలోని నాలుగు వందల డెబ్బై ఐదు గ్రామ పంచాయతీలు మరియు ఐదు మున్సిపాలిటీల్లో నూట నలభై ఒక్క వార్డుల ద్వారా మూడు లక్షల డెబ్బై ఆరు వేల నాలుగు వందల పంతొమ్మిది దరఖాస్తులను స్వీకరించడం జరిగింది. మరియు పదమూడు వందల ముప్పై మంది ఉద్యోగులతో ఆన్లైన్ చేయించడం కూడా జరిగింది. మన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రజాప్రభుత్వం తెలంగాణ అభివృద్ధిలో ప్రపంచంతో పోటీ పడేలా సంక్షేమంలో సరికొత్త అధ్యాయాన్ని లిఖించాలని పట్టుదలతో ఉన్నది. ప్రజల ఉద్యమ ఆకాంక్షలు, ప్రజా సంక్షేమమే ఈ ప్రభుత్వ ప్రాధాన్యాలు. ప్రతి అర్హుడికి సంక్షేమ ఫలాలు అందించడం ప్రభుత్వ బాధ్యత. శ్రీ రేవంత్ రెడ్డి మరొక్కసారి జిల్లా ప్రజలందరికీ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్.
ధన్యవాదాలు.
కోసం, మన రాష్ట్రం కోసం మరి ఫ్రీడమ్ ఫైటర్స్ గా ఉన్నటువంటి మరి వెంకటరెడ్డి గారిని, అదేవిధంగా అంజయ్య గారిని, అదేవిధంగా గోపయ్య గారిని మన గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా జిల్లా ఎస్పీ రాహుల్ హెగ్డే గారు, అదేవిధంగా జిల్లా అదనపు కలెక్టర్ ప్రియాంక మేడం గారు, జిల్లా అదనపు కలెక్టర్ రెవెన్యూ వెంకటరెడ్డి గారు, ఎస్పీ గారు, జిల్లా అదనపు కలెక్టర్లు ఘనంగా సన్మానం చేస్తున్నారు. మరి thank you sir. మరి ఈనాటి డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలలో భాగంగా ఏ సైదులు గారు, ఏఎస్ఐఎస్ గారిని అవార్డును స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా గౌరవనీయులు వెంకటరెడ్డి గారు అవార్డును స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
Shri C H Suryanarayana, revenue divisional office శాఖ విద్యాశాఖ అధికారి Shri A Ashok sir, district educational officer.
Space Department I D O C.
Shri
Shri Satish Kumar, District Forest Officer, Suryapet Forest Department. Shri Lokendra Singh, District Fisheries Officer,
స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. మరి ఎప్పటికప్పుడు మరి సేవలు అంది సిఇఓ గారు మరి వారు చాలా సేవలు అందిస్తూ ఈనాడు అవార్డును స్వీకరిస్తున్నారు.
I D O C. Jyothi Padma madam గారు.
Jyothi Padma D W
State Bank of India, State Bank of India, Suryapet.
B V Padma.